దేశ ప్రజల గుండె చప్పుడు రాజ్యాంగం. దళిత రచయితల సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం వజ్రోత్సవాల పోస్టర్లను విడుదల చేసిన ఎమ్మిగనూరు మండల తహసీల్దార్. సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వంటి విశిష్ట లక్షణాలు కలిగిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి హక్కులు కల్పించిన భారత రాజ్యాంగం దేశ ప్రజలకు గుండె చప్పుడు వంటిదని ఎమ్మిగనూరు మండల తహసీల్దార్ ఏ శేషపని, దళిత రచయితల సంఘం గౌరవాధ్యక్షులు కదిరికోట ఆదెన్నలు పేర్కొన్నారు. బుధవారం దళిత రచయితల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఉపాధ్యాయులు ఆరెకంటి భాస్కర్ ఆధ్వర్యంలో 75వ భారత రాజ్యాంగ దినోత్సవ వజ్రోత్సవాల పోస్టర్లను మండల తహసీల్దార్ శేషపని గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం 448 ఆర్టికల్స్, 12 షెడ్యూళ్లు, 25 భాగాలతో ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగంగా మన రాజ్యాంగం అవతరించిందన్నారు. రాజ్యాంగ రచనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన కృషి మరువలేనిదన్నారు. ప్రజాస్వామ్య రక్షణలో రాజ్యాంగమే కీలకమైన పాత్ర పోషిస్తుందని తెలియజేశారు. పౌరుల క్రియాశీల భాగస్వామ్యంతో రాజ్యాంగ ఆదర్శాలు బలోపేతం చేయాలని ఇది మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. భారత రాజ్యాంగ వజ్రోత్సవాలను దేశమంతటా 2024 నవంబర్ 26 నుండి 2025 వరకు ఏడాది పాటు జరపడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించటం సంతోషకరమైన విషయమన్నారు. దళిత రచయితల సంఘం ఆధ్వర్యంలో రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు, విధులు, ఆదేశిక సూత్రాలతో కూడిన రాజ్యాంగ ప్రియంబుల్ను ముద్రించిన కరపత్రములను భావి భారత పౌరులైన విద్యార్థులకు అందజేస్తూ అవగాహన కల్పించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో దళిత రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి ఉపాధ్యాయులు పి మాదన్న, ఉపాధ్యక్షులు లెక్చరర్ పి రంగస్వామి, రచయిత కొమ్మినేని భోజరాజు, బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ నాయకులు పూలచింత వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వజ్రోత్సవ వేడుకలను ఏడాది పాటు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఎమ్మిగనూరు ప్రాంతానికి చెందిన దళిత రచయితల సంఘం ఆధ్వర్యంలో వజ్రోత్సవాలకు సంబంధించి రాజ్యాంగపు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలను భావి భారత పౌరులైన విద్యార్థులకు అందజేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అవగాహన కల్పించే దిశగా ఈరోజు కరపత్రములను మన ఎమ్మిగనూరు మండల మెజిస్ట్రేటు తహసీల్దారు శేషఫణి గారి ఆధ్వర్యంలో మరి ఆవిష్కరించడం చాలా శుభ పరిణామము. ఎందుకంటే భారతదేశ ప్రజల క్రియాశీలక బాధ్యతతోనే, భాగస్వామ్యంతోనే భారత రాజ్యాంగపు ఆదర్శాలను బలోపేతం చేయగలంటే విద్యార్థులు, ప్రజలు దీని పట్ల అవగాహన పెంచుకుంటే తప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోలేమనేది మా ఉద్దేశము. భవిష్యత్తులో కూడా మరి రాజ్యాంగపు విలువలను కాపాడే దిశగా దళిత రచయితల సంఘం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
భారత రాజ్యాంగ దినోత్సవం వజ్రోత్సవాల సందర్భంగా ఎమ్మిగనూరు ప్రాంతంలో దళిత రచయితల సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క పోస్టర్ రిలీజ్ చేయడం, అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులకు, బాలబాలికలకు, పాఠశాలలకు, కాలేజీలకు భారత రాజ్యాంగ కరపత్రికలను ముద్రించి పంపించేయాలని మేము పూనుకోవడం జరిగింది. సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వంటి విశిష్ట లక్షణాలతో రూపొందించబడిన ఈ భారత రాజ్యాంగాన్ని ప్రజలందరికీ చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈ వజ్రోత్సవ సంవత్సరంలో అందరికీ కూడా రాజ్యాంగాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
అని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి 75 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా 2025 నవంబర్ 26 వరకు కూడా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవటానికి ప్రభుత్వం పూనుకోవడము శుభపరిణామము. మరి ఈ సందర్భంగా భారత రాజ్యాంగానికి ముఖ్య పీఠిక అయినటువంటి, దానికి ఆత్మ లాంటిది పీఠిక అనేటువంటిది. మరి ఆ పీఠికను అలాగనే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు వంటి వాటిని పొందుపరిచి కరపత్రాన్ని తయారు చేయడం జరిగింది దళిత రచయితల సంఘం తరఫున.
75 సంవత్సరాలు వజ్రోత్సవాలు జరుపుకుంటున్నటువంటి వేళ భారతదేశం మొత్తం పండుగ వేళ. మరి ఈ భారతదేశం భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఉన్నటువంటి లక్ష్యాలను మరి 29 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాలు, మరి యావత్ భారతం ఈరోజు ఈ రాజ్యాంగమే మెయిన్గా దీన్ని రాజ్యాంగంలో ఉన్నటువంటి లక్ష్యాల కోసం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి యువత, విద్యార్థులు, మరి సాధారణ పౌరులు అందరూ కృషి చేస్తారని చెప్పేసి మరి ఈరోజు దళిత రచయితల సంఘంగా మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగం గురించి యువత తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సరే.